హాయ్, హలో, నమస్తే, welcome to on T V, on time on news. సొంత గూటికి చేరనున్న ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి నేడు జగన్తో భేటీ కానున్నట్లు తెలుస్తుంది. ఇంతకీ ఆ వివరాలేంటో చూద్దాం. ఏపీ రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. గోడ మీద పిల్లి ఎప్పుడు ఎటువైపు దూకుతుందో తెలీదు అనేలా ఉంది వైసీపీ నేతల తీరు. వైసీపీలో చోటు చేసుకున్న మార్పులు చేర్పుల నేపథ్యంలో టికెట్ దక్కని నేతలు పార్టీకి గుడ్ బై చెప్పి మరో పార్టీ గూటికి చేరిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇలా వైసీపీ నుండి జంపు అయి మరో పార్టీలో జాయిన్ అయిన వాళ్ళలో మొదటి వ్యక్తి ఆళ్ల రామకృష్ణారెడ్డి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో మంగళగిరి ఎమ్మెల్యేగా ఆళ్ల రామకృష్ణారెడ్డి గెలుపొందారు. అయితే మంగళగిరి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఆర్కేని పక్కన పెట్టిన అధిష్టానం రానున్న ఎన్నికల్లో పోటీ చేసే వైసీపీ అభ్యర్థిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన గంజి చిరంజీవిని అధిష్టానం ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఆగ్రహానికి గురైన ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ గూటికి చేరారు. ఏపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిల నేతృత్వంలో పనిచేసేందుకు ఆసక్తి చూపించారు. అయితే వైసీపీని వీడిన ఆళ్ల రామకృష్ణారెడ్డికి అనుకోని కష్టాలు చుట్టాలుగా చుట్టుముట్టాయి. మంగళగిరి ఎమ్మెల్యేగా అధికార పార్టీ నేతగా ఉన్న పలుకుబడి అంతా పోయింది. అలానే ప్రోటోకాల్ దగ్గర నుంచి అన్నీ వదిలి పెట్టాల్సిన పరిస్థితి ఎదురైంది. ఈ క్రమంలో తనతో పాటుగా తనని గెలిపించిన గెలిపించిన అనుచరులంతా ఆత్మరక్షణలో పడ్డారు. ఈ నేపథ్యంలో ఆయన అనుచరులు మళ్లీ వైసీపీ వంచన చేరాల్సిందిగా ఆర్కేపై ఒత్తిడి తెచ్చారన్నది రాజకీయాల వర్గాల నుండి అందుతున్న సమాచారం. ఇక అనుచరుల మాటను శిరసా వహించి ఆర్కే రెండు రోజుల క్రితం వైసీపీ ఎంపీ విజయ సాయిరెడ్డితో చర్చించారని తెలుస్తోంది. ఇక ఈరోజు రాజ్యసభ ఎంపీ అయోధ్య రామిరెడ్డితో కలిసి సీఎం జగన్ ఆళ్ల రామకృష్ణారెడ్డితో భేటీ కానున్నారు. ఈ చర్చలు సఫలీకృతమైతే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీలో చేరే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. కాగా ఇప్పటికే మంగళగిరి ఇన్ఛార్జిగా ప్రకటించిన బీసీ అభ్యర్థి గంజి చిరంజీవికి నియోజకవర్గంలో అంతగా ఆదరణ లేదని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మంగళగిరి ఇన్ఛార్జిను మార్చే అవకాశం ఉందని, ఈ క్రమంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీలోకి వస్తే మంగళగిరి టికెట్ను ఆర్కేకే ఇచ్చినా ఆశ్చర్యం లేదని సంబంధిత వర్గాల నుండి అందుతున్నటువంటి సమాచారం. ఇది ఆళ్ల రామకృష్ణారెడ్డి మీద ప్రత్యేక కథనం. మరొక కథనంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.